హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చేసిన ఒక తప్పు అని అనుకుంటున్నారు, అదిగా వాళ్ళకే వదిలేస్తానా నేను. పప్పు అయితే చేసిన, ఇంకా తినలేదు, ఇంకా తింటారో తినేదో తెలియదు. గుడ్లు అయితే ఉడకబెట్టేసిన. పామమ్మ దా, వద్దు మమ్మ దా, రా తల్లి రా. నేనేం చేసినా తప్పే అనేటట్టు అయిపోయింది అనమాట. మనం ఏదైనా ఒక మంచి కోసం హెల్ప్ చేస్తే అది మంచి కాదు, మనం ఎంత కరెక్ట్ చేసినా కూడా అది మంచిది కాదు. ఎందుకంటే ఇక వాళ్ళకు అంత బ్యాడ్గా ఉంది కాబట్టి నేను నా వరకైతే ఏమంటారంటే, నాకు నా మనసుకు తోచిన కాడికి నేను చేసిన. ఎంత బ్యాడ్గా తీసుకోవడము తీసుకోకపోవడం వాళ్ళ ఇష్టము. రా వద్దు మామ వద్దు, గిన్నెలు కొట్టొద్దు ఎప్పుడు పడితే అప్పుడు. పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయను, ఇంక అంతే, వాళ్ళు ఆడుకుంటారు. నీకు హెలెన్ వేరే ఇస్తారా తల్లిరా, ఏమన్నా అనుకోనివ్వండి, ఎట్లనన్నా కూర్చోనివ్వండి, అంతే, నేనేం పట్టించుకోను. ఎంతసేపు రిక్వెస్ట్ చేస్తాము, ఎంతసేపు అని ఓకే బుజ్జగిస్తాము. నేను ఏదైనా మన మంచి కోసమే చెప్తా. ఇక మమ్మ అల్లరి చేయకండి, ఇంకోటి తీసుకోండి, ఇంకొక ప్లేట్ కోసం కొట్టుకుంటున్నారు వీళ్ళు. ఇగో ఇగో ఆడుకోండి. పిల్లల్ని చూసుకోవడం నాకైతే తప్పదు, నేనైతే చూసుకుంటా, ఎవరైనా ఏమన్నా అనుకోనివ్వండి. అల్లరి చేయకండి సరేనా, నిదానంగా ఆడుకోండి. ఆడుకో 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 మా మంచోడు ఆడుకో. చూసుకున్నా చూసుకోకపోయినా నేనైతే ఖచ్చితంగా చూసుకుంటా అంతే. నేను ఒకటిసారి రెండుసార్లు చెప్తాను, ప్రతిసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినంత అవసరం నాకు లేదు. ప్రతిసారి నేను ఏదో తప్పు చేసినట్టుగా అట్లా నాకు మనసు తీసుకోవట్లేదు అనమాట. ప్రతిసారి ఏదో జరిగినట్టుగా, ప్రతిసారి ఏదో నన్నే నేనే తప్పు చేసినట్టుగా ఇట్లా నా మనసు తీసుకోవట్లేదు అనమాట. నేను డల్గా ఉంటే పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు ఉండరు. అది నేను అందుకోసమే వీళ్ళైతే అల్లరల్లరి చేస్తున్నారు. నేనైతే పిల్లలతో ఆడుకుంటున్నా, పిల్లలకు తినిపించుకుంటున్నా, ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నా, ఇంట్లో వండి పెడుతున్నా, అన్నీ చేస్తున్నా. తినడం తినకపోవడం తన ఇష్టం అని తను కూర్చుంటుంది. అయినా కూడా నేనైతే కొంచెం అరిసి అయితే తినిపిస్తానా అది. కాకపోతే ఎన్ని రోజులు అట్లనే ఉంటే అది సరిపోదు కదా. మనం ఏది చేసినా మన మంచి కోసమే చేసి ఉంటాము. వద్దు మమ్మ, వద్దు తల్లి, వద్దు తల్లి, మన మంచి కోసమే చేసి ఉంటాము, మనం ఏదైనా మంచి జరుగుతుందని చేసి ఉంటాము. కానీ ఒకరికి బ్యాడ్ జరగాలని ఒక విషయం చెప్పకూడదని మాత్రం మనం చేయం కదా, ఎవరినో ఇబ్బంది పెట్టాలని చేయం కదా. అన్నం అయింది కదా, అన్నం అయింది, పప్పు అయింది. పప్పు అయితే పోపు పెట్టలే, అది మెంతిపప్పు వేసినా కాబట్టి డైరెక్ట్ ఆడికి అయిపోయింది. మొటిక్కాయ తాలింపు ఉంది. నేను అందుకోసమే ఊరికి ఊరికే ఏమి ఎక్స్ప్లెనేషను ఇవ్వడము, ఎన్నిసార్లు ఇస్తాము ఎన్నిసార్లు ఇస్తాము. ఊకే డల్లుగా ఉంటే డల్లుగా ఉంటే ఏమొస్తుంది చెప్పండి? ఇంట్లో అంతా సిచ్యువేషన్ అంతా మారిపోతుంది. కాబట్టి నేను ఏం తనని ఫోర్స్ చేయట్లేదు. మెయిన్గా ఏంటంటే అది నేను మనసుకు తీసుకుంటే ఇక ఇల్లు అంతా గందరగోళం అయిపోతుంది. కాబట్టి నేను అందుకోసమే ఏం ఎక్కువ హార్ట్కి అయితే ఏం తీసుకోవట్లేదు అనమాట. అది ఇంకోటి ఏంటంటే మీకు ఒకటి చెప్పాలి.
డాడీ పోతాను.
ఏమి ఏమి ఏమి
కబోర్డ్లో తెస్తా.
కబోర్డ్లు తెలుసా, వాళ్ళను ఆడిపించుకునేసరికి వదిలేసేసరికి ఆ కబోర్డ్లను గుద్దుతున్నారు. దాంట్లో ఏలు ఇరుక్కుంది యథాంశిగానికైతే. లైట్గా ఇట్లా ఇటు సైడ్ అయితే అంత కట్ అయింది, బ్లడ్ వచ్చింది. ఎందుకంటే పిల్లలను రెండు కళ్ళతో కాదు పది కళ్ళు వేసుకొని చూసినా సరిపోదు. ఇక తను అంత ధీరంగా ఉంటే నేనేమో తనని చూసుకో చూసుకో అని ఏం ఫోర్స్ చేయట్లేదు. అందుకోసమే నేనే చూసుకుంటున్నా. వాళ్ళు ఆడుకుంటుంటే మనం అన్నీ చూసుకుంటూ అన్నీ సర్దుకునే వరకు కొంచెం టైం పడుతుంది. వాళ్ళని అన్ని కళ్ళు వేసి ఉండలేము కదా. చిన్న బయటకు అటో ఇటో పోయేస్తూ ఉంటాడు కాబట్టి వానికైతే ఏలుకైతే ఇట్లా తెగిందనమాట. అది అంటే కొంచెం కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ పెద్దోళ్ళకి వస్తే తట్టుకుంటారు, పిల్లలకి వస్తే మరీ తట్టుకోలేరు కదా. నేను నాకు మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతుంది. మాట్లాడమేమో మాట్లాడుతున్నా, అన్నీ ఏం కాదు అన్నట్టు ఉంటున్నా, కానీ ఆ టెన్షన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఓనైనా పా హాల్లో పోదాం పా, టీవీ చూద్దు పా, నీకు రైమ్స్ పెడతాదా, దా దా రైమ్స్ పెడతా. అది మనము జరిగిపోయిన దాని గురించి కాకుండా, ఓనైనా జరిగిపోయిన దాని గురించి కాకుండా జరిగే దాని గురించి మనం మాట్లాడుకోవాలి, ఫ్యూచర్ గురించి మాట్లాడుకోవాలి. ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, జరగాల్సిన దాని గురించి చూసుకోవాలి. కానీ ఏదో నా మీదనే ఎలిగేషన్ వేసి నాదే తప్పంటే మాత్రం నేను అంటే రెండు సైడ్లో చూసుకోవాలి. ప్రాబ్లం ఏదైనా రెండు సైడ్లో చూసుకోవాలి. ప్రాబ్లం ఏదైనా ఏం జరిగిందని అడగాలి. హెలెన్ మామ దా హాల్లో పోదనరా, ఉండు ఇక్కడనే ఉండు నువ్వు. లైట్ బంద్ చేసేసిన, లేకపోతే చూడండి ఫ్రిడ్జ్ సందులో దూరుతుంది పాప. దా ఇట్రా. నాదే తప్పంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేయడానికి ఎట్లా రెడీగా ఉంటామండి. నేను నేను ఒకటే చెప్తాను, ఎంతసేపు నేను నీ గురించి కూడా మంచి చెప్పి ఉంటా కదా, నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి. నీ గురించి ఆలోచించుకోకుండా నువ్వు అరే నా కోసం నా హెల్త్ కోసం తను ఇట్లా అబద్ధం చెప్పుంటాడేమో, బాగానే ఉంది అని చెప్పుంటాడేమో అని అనుకోవాలి. కానీ ఎంతసేపు నువ్వు చెప్పలేదు నువ్వు చెప్పలేదు నువ్వు చెప్పలేదు అంటే ఇంకా నేను ఏం చేయాలి? నా వరకు నేను చేయగలిగినంత చేస్తున్నా, నేను ఇంట్లో వరకు చూసుకుంటున్నా, తన వరకు చూసుకుంటున్నా, అన్నీ చూసుకుంటున్నా ఆల్మోస్ట్. కాకపోతే నాకు మెంటల్ టెన్షన్ అయితే చాలా ఉంది. ఎందుకంటే ఒక మనిషి అట్లా ఉంటే మనం ఏది హార్ట్ హార్ట్ తీసుకోలేం కాదు, హార్ట్ అసలు ఇక డిస్టర్బ్గా ఉంటుంది అనమాట. అందుకోసమే నేను తనకి చెప్తానా, కానీ తన ధోరణి మాత్రం తనకే ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే వర్షాలు ఎక్కువ అవ్వడం వల్ల ఎనీ టైం డోర్ పెట్టేసి ఉంచుతున్నాము, ఎందుకంటే పురుగులు అట్లా వస్తూనే ఉంటాయి కాబట్టి పిల్లలకి ఇబ్బంది అవుతుందని. ఇంకా మన సేఫ్ సైడ్ మనం చూసుకోవాలి కాబట్టి వ్లాగు కొంచెము హ్యాపీగా చేద్దామని అనుకుంటే ఇక ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే హ్యాపీగా చేయలేము, బయటికి వెళ్ళడానికి లేదు, అసలు కాలు బయట పెట్టడానికి లేదు, వర్షం పడతానే ఉంది కాబట్టి. అందులో ఇప్పుడు కొంచెం జాగ్రత్త చెప్తున్నారు, పిడుగులు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఆల్రెడీ మా ఇంట్లో సిచ్యువేషన్ అంతా గరం గరంగానే ఉంది కాబట్టి బయట వర్షం కొట్టినా కూడా లోపల గరంగానే ఉన్నట్టు అనమాట. అది ఇంకా నాకు కొంచెం మైండ్ అయితే చాలా వరకు అయితే డిస్టర్బ్గానే ఉంది. పొద్దు నుంచి హెడేక్ వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకున్నా అది అల్లం టీ తాగినా ఏం తాగినా కూడా అసలు హెడేక్ అసలు తగ్గుతూనే లేదండి. నేను ఏం చెప్పాలి చెప్పండి, నాకైతే ఏం అర్థమవుతలేదు. నాకు కోపం వస్తుంది, అట్లా కూర్చుంటే కోపం వస్తుంది, బీపీ పెరిగిపోతుంది అంటారు కదా, అట్లా బీపీ వస్తుంది. నాకు ఏం చెప్పాలో ఏం అర్థమవుతలేదు. ఒకటి మనం చెప్తే అర్థం చేసుకునేటోళ్ళకైనా చెప్పొచ్చు, అసలు అర్థమవుతుందో అర్థమవుతలేదు. ఎంతసేపు నా మీదనే తప్పు అంటే అది నేను ఇక దాని గురించి ఏం మాట్లాడాలో కూడా నాకు ఏం అర్థమవుతలేదు. మనము నేను ఇక దీని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, చాలా తక్కువే. ఇంత హింస పెట్టకూడదు మనిషిని, ఒకరిని అంటే మెంటల్గా ఇంత టెన్షన్ పెట్టకూడదు. ఎందుకంటే ఒకరిని ఇబ్బంది పెడితే ఇల్లంతా ఎంత డిస్టర్బెన్స్ అవుతుందో నేను చెప్పాల్సిందేమో, అప్పుడు చెప్తే ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరిగేదేమో. అది నిజంగా నా తప్పు, నా మిస్టేక్ అని నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది అనమాట. చెప్పకపోవడం నా తప్పు. నేను ఫోటో కూడా తీసుకొని వచ్చిన, ఫ్రేమ్ కట్టియడానికి మళ్ళీ తీసుకెళ్ళినా, కానీ తనకి ఏం అర్థం కావట్లేదు. అది తను నా కోసం ఎంత చేస్తున్నాడని తనకు మాత్రం ఇంత ఏమంటారంటే కొంచెం మైండ్ పెట్టి ఆలోచించినా కూడా బాగుంటుంది. అది కూడా తన వరకు లేదు, అంతే. తను ధోరణి తనదే అనమాట. తన ధోరణి తనదే, తను మాట్లాడేదే, తను ఆలోచించినదే, తను అనుకునేదే, అంతే. నా అనుకుంటుంది కానీ మనమని అనుకుంటలేదని నేను అనుకుంటున్నా, అంతే. ఇక ఎంత హ్యాపీగా ఉండాలి ఈ టైంలో, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. అందుకే సగం కామెంట్స్ ఆఫ్ చేసింది అయితే అందుకే, మెంటల్ టెన్షన్ ఉండకూడదని, ఏం ఆలోచించకూడదని కామెంట్స్ అయితే ఆఫ్ చేసినాం అనమాట. అయినా కూడా ఇంట్లో డిస్టర్బెన్స్ ఉన్న తర్వాత తను ఆల్రెడీ మైండ్ కొంచెము ఏమంటారంటే ఫ్రెష్గా లేకుండా ఏదో డస్ట్ డస్ట్ లాగా ఉండిపోతే అట్లనే ఉంటుంది, ఎప్పుడు డల్ డల్గా ఉంటే అట్లనే ఉంటుంది. ఇంకా నాకేం చెప్పాలో కూడా ఏం అర్థమవుతలేదు.